నమస్కారం, డైరెక్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నువ్వు ప్రజలకు చేసిన మోసానికి ప్రజల్ని గుణపాఠం చెప్పాలనుకుంటున్నారు. నీకు ఎన్నికల్లో ఓటమి జరిగితేనే డెఫినెట్ గా నువ్వు దిగొస్తావు, నువ్వు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తావని ప్రజలు నమ్ముతున్నారు. నువ్వేం చేసినావు? హామీలు గాలి కదిలినావు, పొద్దుగాలేస్తే కేసీఆర్ ను తిట్టుకుంటూ కలిగినావు. కేసీఆర్ ను తిడితే కాదు రైతుల కడుపు నిండదు కదా, కేసీఆర్ ను తిడితే మహిళల కడుపు నిండదు కదా. నువ్వు ఎంత అందంగా చెప్పినావు, ఇంటికి చుట్టం వస్తే ఇంత అరుచుకుంటందుకు నెలకు రెండు వేల ఐదు వందలు ఒకటో తారీఖు నాడు బ్యాంకులు వేస్తాను. మరి ఇప్పుడు ఎట్లా అరుచుకోమంటావు చుట్టాన్ని? మన్మడొచ్చి నీ కాళ్ళు ఒత్తుతాడు అని అవ్వాతాతలకు అందంగా చెప్పినావు. ఇవాళ మన్మడు ఒత్తుతలేడు కాళ్ళు, నువ్వు నాలుగు వేలు రాకపోయా. మరి జనవరి నెల ఇచ్చే రెండు వేలు ఎగరగొట్టినావు కదా, మరి అందుకోసం నువ్వు నాలుగు వేలు ఇయ్యాలంటే మన్మడు కాళ్ళు ఒత్తాలంటే నిన్ను ఓడగొట్టాలి. నిన్ను ఓడగొడితే గప్పుడు నువ్వు సోయికి వస్తావు, నువ్వు నాలుగు వేలు ఇస్తావు, గప్పుడు మన్మడు కాళ్ళు ఒత్తుతాడని అవ్వతాతలు అనుకుంటున్నారు. నీ మాటలే నీకు రేపు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉరితాళ్లు కాబోతున్నాయి అనే విషయం గుర్తుపెట్టుకో. నువ్వు ఎంత కేసీఆర్ ను తిట్టినా, అరిచి గీ పెట్టినా, నువ్వు ఇంకెన్ని ఒట్లు పెట్టుకున్నా నిన్ను నమ్మరుగాక నమ్మరు.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.